కేఎస్ నైన్ న్యూస్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా చీఫ్ ఎడిటర్ కొండిశెట్టి సురేష్ బాబుకి శుభాకాంక్షలు, అభినందనలు. నిజాన్ని నిర్భయంగా ప్రజలకు తెలియజేస్తూ, సామాజిక సేవ, ప్రజల సమస్యలను ప్రభుత్వానికి వివరిస్తూ, ప్రభుత్వం చేయించిన మంచి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ, ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని ప్రజల ఆశీస్సులతో, పెద్దల దీవెనలతో, ప్రేక్షక దేవుళ్ల సహకారంతో దిగ్విజయంగా ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్న K S nine news channel chief editor, doctorate award గ్రహీత, బెస్ట్ జర్నలిస్ట్ అవార్డు గ్రహీత, public social service hero award గ్రహీత డాక్టర్ కొండిశెట్టి సురేష్ బాబు శుభాకాంక్షలు. కీర్తిశేషులు కొండిశెట్టి వెంకటరామారావు జ్ఞాపకార్థం స్థాపించిన కేఎస్ నైన్ న్యూస్ ఛానల్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
హాయ్ అండి, విజయవాడ నుంచి మూవీ ఆర్టిస్ట్ అనితాని. K S nine news chief editor Koisetti Suresh గారికి ప్రథమ వార్షికోత్సవం శుభాకాంక్షలు. నియంత్రణ ప్రజలకు తెలియచేస్తున్న K S nine news channel Suresh గారికి ఈ రోజుకి one year. So congratulation Suresh గారు. కేఎస్ నైన్ న్యూస్ ఛానల్ కి శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఆర్టిస్ట్ అనిత.
హలో సార్, నా పేరు సయ్యద్ జాఫర్ అండి. సినీ ఆర్టిస్టు, ఎంప్లాయీగా కూడా చేశాను ఓరియంటల్ ఇన్సూరెన్స్లో. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, K S nine channel editor, chief editor Kondisetti Suresh గారికి ఈవేళ సంవత్సరం అయింది ఆయన పూర్తిగా ప్రథమ వార్షికోత్సవం చేసుకుంటున్నందుకు నా తరఫున శుభాభినందనలు, కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఆయనకి ఇంకా ఎదగాలని, ఆయన ఛానల్స్ నేను చూస్తుంటాను, ఆయన ఇంకా పైకి ఎదగాలని కోరుకుంటూ హ్యాపీగా విషెస్ చెప్తున్నాను ఆయనకి.